బాలీవుడ్ నటి స్వర భాస్కర్ గురించి పెద్దగా పరిచయం అవసరం లేదు. ఈమె తను వెడ్స్ మను, ప్రేమ్ రతన్ వంటి పాపులర్ సినిమాల్లో సపోర్టింగ్ క్యారెక్టర్లో నటించి మంచి గుర్తింపు ఏర్పరచుకుంది. అంతేకాకుండా ఈమె పలు సామాజిక అంశాలపై కూడా స్పందిస్తూ ఉంటుంది. నిత్యం సోషల్ మీడియాలో ఏదో ఒక విషయంపై వార్తల్లో నిలుస్తూనే ఉంటుంది. ఈమె ఇటీవల రాజకీయ నాయకుడు అయిన ఫహద్ అహ్మద్ను సీక్రెట్గా పెళ్లి చేసుకుని షాక్ ఇచ్చింది. అందరికీ విషయం తెలిసిందే. అయితే ఆ తర్వాత ఆలస్యంగా ఈ విషయాన్ని తను సోషల్ మీడియా వేదిక ద్వారా షేర్ చేసుకుంటూ వచ్చింది. ఈ విషయం తెలుసుకున్న అభిమానులందరూ కూడా అన్న అంటూ పిలుచుకుంటూ ఇప్పుడు పెళ్లి చేసుకున్నావంటే అందరూ కూడా దాన్ని ట్రోల్ చేసుకుంటూ వచ్చిన సంగతి కూడా తెలిసిందే. ప్రస్తుతం ఈమె ఒక వీడియోను షేర్ చేసుకుంటూ వచ్చింది. ఆ వీడియో తన ప్రెగ్నెన్సీ గురించి సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ వచ్చింది. తన ప్రెగ్నెన్సీతో ఉన్న ఒక బేబీ బంప్ తో ఉన్న ఒక వీడియోని సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ వచ్చింది. అయితే తను ప్రస్తుతం ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని అభిమానులు షేర్ చేసుకుంటూ వస్తూ ఉన్న అభిమానులందరూ కూడా తనపై ట్రోలింగ్ మొదలు పెట్టేసుకుంటూ వచ్చారు. అన్నాను పిలుస్తూ తనతో కాపురం చేసి ఇప్పుడు నువ్వు బిడ్డకు తల్లి కాబోతున్నావు అంటూ అనేక విషయాల్లో తను ట్రోల్ చేసుకుంటూ వస్తున్నారు అభిమానులు ఎప్పటికప్పుడు.